వృషభ రాశి వారికి 7 జన్మల శత్రువు దొరికేశాడు. ఎవరో తెలిస్తే మతిపోతుంది. మార్చి 10 నుండి 20 వరకు మీకు జరగబోయేది ఇదే. పనులన్నీ పక్కన పెట్టి వెంటనే చూడండి. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారికి సమయం అంతా కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఎందుకంటే 7 జన్మల నుండి మిమ్మల్ని వెంబడిస్తున్నటువంటి ఒక శత్రువు అయితే దొరికేశాడు. ఈ శత్రువు ఎంతో కాలంగా మీ వెనకాలే ఉంటూ మీ యొక్క ప్రతి విషయాన్ని తెలుసుకుని మీకు ద్రోహం చేస్తూనే ఉన్నారు. కానీ మీరు ఎన్నో సంవత్సరాలుగా ఆ వ్యక్తి ఎవరో తెలియట్లేదు, కానీ మిమ్మల్ని పరిశీలిస్తున్నట్టు అనుకుంటున్నారు, కానీ ఎవరో కనుక్కోలేకపోతున్నారు. అయితే ఈ సమయంలో ఆ శత్రువే మీకు దొరికేస్తాడని చెప్పుకోవచ్చు. అలానే మార్చి 10 నుండి 20 ఈ 10 రోజులు బాగా గుర్తుపెట్టుకోండి. ఈ 10 రోజుల్లో కూడా మీకు చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే ఈ 10 రోజులు సంకల్ప బలంతో ఏ పని చేసినా కూడా మీకు అది కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. మీ పనులన్నింటినీ పక్కన పెట్టేసి ఈ 10 రోజుల్లో మీరు ఒక పని అయితే చేయవలసి ఉంటుంది. ఆ పనిని కనుక మీరు చేసినట్లయితే వృషభ రాశి వారికి ఉన్నటువంటి శత్రుబాధలు తొలగిపోవడంతో పాటుగా ఎంతో కాలంగా తీరనటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా తీరతాయని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. వృషభ రాశి వారి యొక్క లక్షణాలు గమనించినట్లయితే ఈ రాశి వారిలో ఓర్పు అనేది అధికంగా కనిపిస్తుంది. సహజంగానే పట్టుదలతో ఉంటారు. ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత దాన్ని పూర్తయ్యే వరకు కూడా వదలరు. అలానే వీరి ధనానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. నలుగురిలో ఉన్నప్పుడు తన యొక్క హుందాతనాన్ని కానీ తనకున్నటువంటి సంపద ఏదైతే ఉందో దాన్ని చూపించుకోవాలని అనుకుంటారు. ఆర్థికంగా స్థిరత్వం పొందేందుకు కష్టపడుతూ ఉంటారు. ఆదాయాన్ని పెంచుకునేటువంటి మార్గాలు నిరంతరం కూడా అన్వేషిస్తారని చెప్పుకోవచ్చు. మంచి ఆహారం, ఖరీదైన వస్త్రాలు, అద్భుతమైన గృహాల్లో ఆసక్తి చూపిస్తూ ఉంటారు. భౌతిక విలాసాలపై ఎక్కువగా డబ్బు ఖర్చు చేస్తూ ఉంటారు. జీవితాన్ని ఆనందంగా గడపాలనుకుంటారు. ఎలాంటి ఒత్తిడి తీసుకోవడానికైతే అస్సలు ఇష్టపడరు. ఒకసారి ఏదైనా నమ్మితే దాని మీద పూర్తిగా విశ్వాసం పెంచుకుంటారు. ఇతరుల మాటలను తేలిగ్గా నమ్మరు. స్వయంగా పరీక్షించుకొని నమ్ముతారు. ఎవరైనా ఏదైనా చెప్పినా దాని గురించి పూర్తిగా వీరు కూడా తెలుసుకున్న తర్వాత మాత్రమే నమ్మడం మొదలు పెడతారు. ఎంత కష్టపడైనా పని చేయాలనే తత్వం వీరిలో అనేది ఉంటుంది. ప్రేమలో చాలా నిజాయితీగా ఉంటారు. ఒక్కసారి ఎవరినైనా ప్రేమిస్తే వారికి పూర్తిగా అంకితమవుతారని చెప్పుకోవచ్చు. వీరు సహజంగా ఓర్పుతో ఉండటం వల్ల ఒక్కొక్కసారి కోపం వచ్చినా కూడా అధికంగా ఎక్కువ వచ్చేస్తుందని చెప్పుకోవచ్చు. కానీ మరలా దాన్ని వారు తగ్గించుకోవడానికి అయితే ప్రయత్నిస్తారు. అలానే ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించిన విద్యార్థులకి ఈ సమయం బాగా కలిసి రాబోతుంది. విద్య పరంగా బాగా అనుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా బాగా కలిసి వస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి మధ్య సంవత్సరంలో విజయాలు సాధించే అవకాశం కనిపిస్తుంది. అలానే విదేశీయ ప్రయాణాలకు కూడా చక్కటి అవకాశం. ఉద్యోగ రీత్యా కానీ లేదా వ్యాపార సంబంధిత ప్రయాణాలు ఏవైతే చేస్తారో అవన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే పోషకాహారం, వ్యాయామం చేయడం మంచిది. అలానే అనవసర విషయాల గురించి అయితే ఎక్కువగా ఆలోచించకండి. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ సభ్యుల మధ్య ప్రేమాప్యాయతలు పెరుగుతాయని చెప్పుకోవచ్చు. మీరు పడుతున్నటువంటి కష్టం ఏదైతే ఉందో దాన్ని కుటుంబ సభ్యులందరూ కూడా అర్థం చేసుకోవడం వల్ల మీరు ఎంతో ఆనందంగా ఉంటారు. ముఖ్యంగా జీవిత భాగస్వామి విషయంలో చాలా బాగా అనుకూలంగా ఉండబోతుంది. జీవిత భాగస్వామి ప్రతి విషయంలో కూడా మిమ్మల్ని ఎప్పటికప్పుడు ప్రోత్సహిస్తూ మీకు కావలసినటువంటి సపోర్ట్ ఏదైతే ఉందో అందిస్తూ ముందుకు తీసుకువెళ్తారని చెప్పుకోవచ్చు. ఖర్చుల పరంగా చూసుకున్నట్లయితే ఆకస్మిక ఖర్చులు అనేవి పెరిగే అవకాశం ఉంది. పొదుపు అలవాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ప్రత్యేకంగా జూన్ తర్వాత నుండి కూడా ఆదాయం అనేది మెరుగుపడుతుందని చెప్పుకోవచ్చు. అయితే దానికి తగ్గట్టుగానే మీరు ఖర్చు పెట్టేస్తూ కూడా ఉంటారు. ఈ మాసంలో మాత్రం ఖచ్చితంగా ఇల్లు, భూమి కొనుగోలు చేసేవారికి చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. తొందరలోనే స్థిరాస్తుల విషయంలో వృషభ రాశి వారైతే అనుకున్న ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి ఏవైనా కోర్టులో తగాదాలు నడుస్తూ ఉన్నట్లయితే వాటి యొక్క తీర్పులు కూడా మీకు అత్యంత అనుకూలంగా వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే మిత్రులతో లేదా కుటుంబ సభ్యులతో బిజినెస్ చేయడం లాభదాయకంగానే ఉంటుంది. అయితే వీరు బిజినెస్ పార్ట్నర్ల కింద మాత్రమే కాకుండా మీ యొక్క ప్రతి విషయంలో కూడా ఎంతో సహకారంగా ఉంటారు. శుక్రగ్రహ అనుకూల స్థితి వల్ల పెట్టుబడులు అనేవి పెరుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగస్తులకి కెరియర్లో స్థిరత్వం అనేది కనిపిస్తుంది. గత కొంతకాలం నుండి మీరు ఉద్యోగాలు చేస్తున్నప్పటికీ కూడా మీకు ఇంకా స్టెబిలిటీ అనేది లేదు అనే భావన అనేది కొంచెం ఇబ్బంది పెడుతూ వస్తుంది. అయితే ఈ సమయంలో ఉద్యోగ రీత్యా మీకు స్థిరత్వం అలానే ఫ్యూచర్కి సంబంధించి ఎటువంటి బెంగ ఉండదని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఎవరైతే నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నిస్తూ ఉన్నారో వారికి కూడా చక్కని ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఉద్యోగ పరంగా మీరు కోరుకున్న విధంగా మార్పులు అయితే ఉంటాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే ఎవరైతే వివాహ విషయాల్లో ఇబ్బందులు పడుతూ ఉన్నారో, సంబంధాలు కుదరకపోవడం లేదా మీకు నచ్చిన జీవిత భాగస్వామి దొరకకపోవడం, ఇటువంటి సమస్యలతో బాధపడేవారు ఈ సమయంలో ఖచ్చితంగా శుభవార్తలు వింటారు. వివాహ పరంగా చాలా వరకు కూడా అనుకూలమైన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. బృహస్పతి వృషభ రాశి సంచారం చేయడం వల్ల ఆర్థిక లాభాలు, సంపద పెరుగుదల అనేది అధికంగా కనిపిస్తుంది. అలానే ఈ రాశి వారికి కుటుంబంలో శాంతి, ఆనందం నెలకొంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అయితే పెరుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారు కొన్ని పరిహారాలు కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఈ పరిహారాలు చేసుకున్నట్లయితే ఎటువంటి శత్రు సమస్యలు అనేవి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు. ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి గుడికి వెళ్ళడం మంచిది. అలానే నల్ల మిరియాలు ఏవైతే ఉన్నాయో వాటిని కొన్ని తీసుకుని పొట్లం కింద కట్టుకొని మీ దగ్గర కనుక ఉంచుకున్నట్లయితే ఎటువంటి శత్రు సమస్యలు అనేవి మీ దగ్గరికి రావని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారికి శుభప్రదమైన రోజులు చూసుకున్నట్లయితే మంగళవారం, శుక్రవారం రోజులు వీరికి బాగా కలిసొచ్చే రోజులుగా కనిపిస్తున్నాయి. ఈ రోజుల్లో ముఖ్యమైన పనులు ప్రారంభించుకున్నట్లయితే మీకు అన్ని విధాలా కూడా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. రాశి అధిపతి శుక్రుడు కాబట్టి వజ్రం అనేది వీరికి అనుకూలంగా ఉంటుంది. అలానే ఈ రాశి వారికి శుక్రవారం రోజు ఏదైనా వస్త్రాన్ని కానీ లేకపోతే ఎవరికైనా అన్నదానాన్ని కానీ చేయడం ద్వారా కూడా మరింత అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. బుధవారం ఆర్థిక పరంగా లాభదాయకంగా ఉంటుంది. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో కొన్ని శుభవార్తలు అయితే వినబోతున్నారు. దగ్గరి బంధువులకు సంబంధించి ఆహ్వానాలు కూడా అందుకుంటారు. ఇంట్లో ఎంతో కాలంగా తలపెట్టలేకపోతున్నటువంటి శుభకార్యాలు పూర్తి చేస్తారు. ఎలాంటి ఇబ్బందులు కనిపించడం లేదు. చాలా వరకు కూడా చురుగ్గా ముందుకు సాగుతారు. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.